అమ్మే ఎప్పుడొచ్చినవా రెండు రోజులు అయింది వచ్చే ఏంట బయటే కూర్చోండి లోపల టీ పెట్టిస్తా వస్తాను ఆకుకూరలుస్తా ఉండీ టీ పెట్టుకొని వస్తాను సరే ఆ మానస ఆకు ఒలవడం అయిపోయింది తీసుకున్నా అత్తా రెండు బోకులు ఉన్నాయి తోముతా పోయి టీ పెట్టుకుంది సరిపో కబోర్డ్ అక్క నాకు టీ వద్దు ఏమొద్దు నేను ఇంటికి వెళ్ళిపోతా అక్క నేను ఇంట్లో కూడా ఇంత పని చేయలేదు నా వల్ల కాదు మీ నేను ఒక్కదా నన్ను బట్టలు మీ నువ్వు నీ కోడలు ఉతుక్కోండి నేను వెళ్ళిపోతాను ఇంకా బుద్ధి ఉంటే ఈ పక్కకి టీయొద్దు ఏమొద్దు